వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో బుధవారం దాత గంటా మహానందరెడ్డి సహకారంతో ongole ఫ్లైఓవర్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా అందరికీ భోజనం పెట్టాలనే ఉద్దేశంతో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎండాకాలంలో అనేక మంది వివిధ పల్లెటూర్ల నుంచి ongole వచ్చి పనులు లేక ఇబ్బంది పడుతుంటారని, అటువంటి వారి ఆకలిని తీర్చేందుకు తమ ఫౌండేషన్ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు చేపడుతుందని, దాతలు తమ ఇళ్లలో ఏమైనా శుభకార్యాలు, పుట్టినరోజులు, వేడుకలు ఉంటే అన్నదాన కార్యక్రమం చేపట్టి ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గోపాల్ రెడ్డి, బాలకృష్ణ, హరినారాయణ రెడ్డి, కృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, వంశీ, వంట మాస్టర్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
క్వాలిటీ కూరలు అయితే అన్నీ.
నేను నీకు పెట్టి.
ఈరోజు మన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం గత పదిహేను ఇరవై రోజుల నుంచి విరివిగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా ఆ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇది చాలా మంచి శుభదాయమైన కార్యక్రమం. ఈరోజు అన్ని దానాల కంటే అన్నదానం చాలా మిక్కిలైనది. దాన్ని మన ట్రస్ట్ ద్వారా చేస్తున్నందుకు మనందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు దాతల సాయంతో విరివిగా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ ట్రస్ట్ పెట్టిన తర్వాత దాదాపు సంవత్సరం నుంచి ఎన్నో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి, పండ్లు పంపిణీ కార్యక్రమాలు అయితే పేదవారికి, వృద్ధులకి, వికలాంగులకి ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఈ ట్రస్టుని మంచి డెవలప్మెంట్ చేసే విధంగా అందరం కలిసి కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు మన ఫ్లైఓవర్ ongole రోడ్లో అన్నదాన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత ఇరవై రోజుల నుంచి ప్రతిరోజు మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది పెడతా ఉన్నాము దాత సహాయంతో. ఈరోజు మన దాత గంట మహానందరెడ్డి అని ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి మూడు వందల నుంచి మూడు వందల యాభై అన్నదానం చేయడం జరిగింది. ఈ వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ అనేది పార్టీలు ఖచ్చితంగా ఏ పార్టీతో సంబంధం లేదు. పేదవాడికి అన్నం పెడదామనే ఉద్దేశంతో మా ట్రస్ట్ చైర్మన్ గోపాల్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. ప్రతి ఒక్క పేదవాడు ఆకలితో కాదు అన్నం తినే పోవాలి అనే ఉద్దేశంతో ఎన్నో డబ్బులు మనం వృధాగా ఖర్చు చేస్తున్నాము. కానీ ఇలాంటిది కాదు, పేదవాడు పేదవాడి ఉద్దేశంతో వచ్చింది వివేకానంద చారిటబుల్ ట్రస్ట్. కొంతమంది వదంతులు ఆ పార్టీకి అన్నం పెట్టారు, ఈ పార్టీకి అన్నం పెట్టారు, ఎలక్షన్ మోడ్లో పెట్టారు, తర్వాత పెట్టరని చెప్పి అనుకుంటున్నారు. ఇది అది కాదండి, పార్టీలతో సంబంధం లేదు. ప్రతి ఒక్క పేదవాడు అన్నం తినడం కోసం పెడుతున్నాము. ఎలక్షన్ దాకా పెడతాం ఆపేస్తారు అనుకున్నారు, కాదు, దాత సహాయంతో ప్రతిరోజు పెడతా ఉంటాము. కాకపోతే దాతలు అనే వాళ్ళు వాళ్ళ ఇంట్లో పుట్టినరోజులు కానీ, సంవత్సరకాలు కానీ, మ్యారేజ్ డేస్ కానీ ఇట్లా ఎన్నో డబ్బులు ఖర్చు చేసి వేలాది వేల డబ్బులు కాదు అది ఖర్చు చేస్తుంటారు. కాదు, మా ట్రస్ట్ సంబంధించి పెడితే పదివేలు అన్నం పెడదామనే ఉద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం చేయడం మొదలుకున్నాము. ఇంతతో సెలవు తీసుకుంటాం.